దుర్యోధనుడు అర్జునుడు ఇద్దరు వచ్చారు స్వామివారి సహాయం కోరటానికి. యుద్ధంలో సహాయం కోరాలని స్వామి పడుకున్నారు. పెళ్లికి వెళ్ళొచ్చారు. అభిమన్యుడి పెళ్ళి అయింది, ఉత్తరమ్మ పెళ్ళి. ఆ పెళ్ళి నుంచి వచ్చిన తర్వాత కొంచెం బడలిగ్గా ఉంటుంది పగలైనా, అట్లా పడుకున్నారు సంసతూలిక తల్పం మీద. ఆ టైములో వీరిద్దరూ ఒకే సమయంలో చేరారు, అర్జునుడు దుర్యోధనుడు. మీరు చూస్తూనే ఉంటారు పడక సీనని. ఇప్పుడు మన నాటకంలో కృష్ణుడు దుర్యోధనుడు వచ్చి కళ్ళు మూసుకుంటాడు, అర్జునుడు వచ్చి కళ్ళు తెరుస్తుంటాడు. అంటే ఈయన మోసంగా పడుకున్నట్టు. అది చాలా తప్పది. సుప్తము శయానం చక్కగా మూలంలో ఉన్నది. పడుకున్నారు, నిద్ర పట్టింది. పెళ్ళి నుంచి వచ్చారు, బడలిక కొంచెం కన్నట్ల మరిగింది. ఆ నిద్ర ఉండగా దుర్యోధనుడు వచ్చాడు. వచ్చి తలవేపు ఉన్నటువంటి కుర్చీలో కూర్చున్నాడు. వాడికి ఇన్సల్ట్ కదా కాళ్ళ కింద కూర్చోవడం. కాళ్ళ కింద ఒకటి ఉంటుంది కుర్చీ, ఇటు కుర్చీ ఉంది. వాడు రావటం రావటం కాళ్ళ కింద చూచాడు కానీ కూర్చోదలుచుకోలే, తల కింద కూర్చున్నాడు. పడగ్గదిలో దేవుడి పటం ఎక్కడ పెట్టాలా అని ఓ ప్రశ్న. తలవేప కాళ్ళవేప? దేవుడి వైపు కాళ్ళ వైపు పెడితే ఎట్టకండి, తలవేపు పెడదామని. తలవేపు దేవుడి పటం పెట్టి తెల్లవారు లేచేటప్పటికే పిల్లి ఎదురుగా కనపడుతుంది. లేవగానే కనపడేది ఎదురు వస్తువు కానీ వెనకటిది కాదుగా. తల వెనక వస్తువు ఎవడు చూస్తాడు ముందు? లేచిన తర్వాత తిరిగి దండం పెడితే దేవుడు కానీ. కనుక అభిముఖంగా లేచేటప్పుడు అభిముఖంగా ఉన్న వైపే పెట్టుకోవాలి దేవుడి పటం. తల కాళ్ళు అక్కడ లెక్కలేదు కాదు. ఇక్కడ అదే సిచ్యుయేషన్. అర్జునుడు వచ్చాడు, పరమభక్తాగ్రగణ్యుడు. భగవంతుని యొక్క స్వరూపంలో భక్తుడికి ఆనందం ఉంటుంది. పడుకున్నప్పుడు ఒక రకం, కూర్చున్నప్పుడు ఒక రకం, నిల్చున్నప్పుడు ఒక రకం, ఎట్లా ఉంటుందో ఆనందం, అందం, పరమేశ్వర సౌందర్యం. ఆ సౌందర్యం చూచి ఆనందించే శక్తి మనకు ఉండాలి, ఆ దృష్టి రావాలి. అందుకే మనకు భగవంతుడికి ఉంజల సేవలు, ఏకాంత సేవలు, ప్రభాత సేవలు, సాధారణ సేవలు, ఇన్ని సేవలు ఎందుకు? ఏ సమయంలో మూర్తి ఎలా ఉన్నప్పుడు నువ్వు దర్శించాలో ఆ దర్శనం కలగటం కోసం. ఒక్కొక్క దర్శనంలో ఒక ఆనందం. పడుకున్నారు స్వామి, నీల కోమల మేఘశ్యాములు, సుందరాతి సుందర వదనారవింద మాధుర్యం కలవాడు, విశాలములైన ఆకర్ణాంతములైన చక్కని సుందరములైన కమలాల వంటి నేత్రాలు కలిగిన అరవిందాక్షుడు, సర్వ జగదాధారభూతుడు స్వరూపంగా కనబడుతున్నాడు. ఆ చూచి ఆనందించాడు అర్జునుడు, పరమభక్తుడు గనక. భక్తుడికి కలుగుతుంది భగవదానందం, అందరికీ కలగాలంటే కలగదు. చూచినప్పుడు స్వామి దగ్గరికి వెళ్ళినా చాలామంది దేవుడి దగ్గరికి వెళ్తారు, వెంకటేశ్వర స్వామి దగ్గరికి. కిరీటంలో మణులు ఎన్ని ఉన్నాయి, బంగారం ఎంత ఉంది, ఏ చేతికి ఏది పెట్టుకున్నాడు, ఇదే నువ్వు చూడాల్సింది. పెళ్లి కూతుర్ని చూడరా అంటే దాని గాజులు ఎట్టా ఉన్నాయి, దాని జడగుప్పలు ఎట్టా వేశారు ఏమంటే అదే చూసేది పెళ్లి కూతుర్ని. ఆ స్వరూపానందం చూడాలి, సౌందర్యం. ఆ సౌందర్యం మనం చూడం, వదనారవిందం. అందుకనే భగవంతుడి నామస్మరణ, కీర్తనం, ఆ స్వరూప దర్శనం. ధ్యేయం శ్రీపతి రూపమజస్రం, గేయం గీతా నామ సహస్రం, శంకరాచార్యులు వారు చెప్పారు. ఆ పరమాత్మ యొక్క నామములు ఉన్నవే అది గానం చెయ్యి. ఎంతసేపు చేసినా దానికి విసుగు లేదు. అనంతములు నామములు. బాగా ఆలోచించండి. మీకు ఒక డజన్ సహస్రనామం పుస్తకాలు తీసుకురండి. లలితా సహస్రం, సుబ్రహ్మణ్య, ఆంజనేయ, విఘ్నేశ్వర, అన్నీ అన్ని సహస్రాలు ఒకటే. స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వన, విష్ణు సహస్రనామమే. స్వయంభూ బ్రహ్మ, శంభూ శంకరుడు, ఆదిత్య సూర్యుడు. చూడండి, ఇదేమిటయ్యా ఈ పేర్లని పెట్టారని. అన్ని పేర్లు ఆయన వేరా. పేర్లల్లో ఏముంది? పేరు వస్తువు ఒకటే, అనేక రకాల పిలుచుకున్నారు ఒక్కొక్కరు. వేణుగోపాలస్వామి, సంతాన గోపాలస్వామి, మురళీ గోపాలస్వామి, రుక్మిణీ సహిత సత్యభామ సహిత గోపాలస్వామి గుళ్ళు కట్టుకుంటారు అనేక రకాల పేర్లతో ఆలయాలు. అన్నీ ఒకటేగా, ఇన్ని కాదుగా. అలాగే పరమాత్మ యొక్క నామములు గానం చేయి ఎంతసేపు చేసినా.
ధ్యేయం రూపమజస్రం. సర్వకాల సర్వావస్థలు నీకు సందర్భించినప్పుడు, దర్శించినప్పుడు ఆ రూపాన్ని ధ్యానం చెయ్యి. ధ్యానం రూపం చెయ్యాలి. ఆ రూపాన్ని, భగవంతుడి యొక్క రూపాన్ని ఆనందంగా ధ్యానం చేసి తన్మయత్వం పొందేవాడు పరమభక్తుడు. అర్జునుడు చేసిన పని అది. వీడికి కాళ్ళు తలా తెలిసింది కానీ భగవంతుణ్ణి ఎట్లా ఆరాధించాలో వాడికి తెలియదుగా.